పిఎంసి ఛానల్కు స్వాగతం. నా పేరు రామ్జీ. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి సాంప్రదాయక సిద్ధ ఆయుర్వేద వైద్యం చేస్తున్నటువంటి నేను ఈరోజు మీకోసం సిద్ధ వైద్యంలో ఉండేటువంటి మర్మాలు, సిద్ధ వైద్యుల యొక్క జీవిత విశేషాల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకునేటువంటి విషయాలు ఏంటంటే, షట్కర్మలు అంటే షట్కర్మలు అంటే షట్ అంటే ఆరు, కర్మ అంటే పని. ఈ సిద్ధ వైద్యులకి షట్కర్మలతో పని ఏమిటి అంటే, షట్కర్మలు అంటే వశీకరణము, ఆకర్షణము, విద్వేషణము, ఉచ్చాటనము, స్తంభనము, కౌతుకము. ఈ ఆరు కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సిద్ధుల యొక్క ఆధీనంలో ఉంటాయి. ఎందుకు సిద్ధులకి ఈ షట్కర్మల యొక్క ఆధీనం ఎలా జరుగుతుంది అంటే, సిద్ధులు పంచభూతాల్ని చాలా ఉత్సుకతతో తదేకంగా శివధ్యానం చేస్తూ యమ ఆసన నియమాలు లాంటి అష్టాంగ నియమాలను కర్మలను పాటిస్తూ ఉండటం వల్ల వారికి అనిమాది సిద్ధులు ఏర్పడతాయి. ఇలాగ ఏర్పడినటువంటి ఆ సిద్ధత్వం వల్ల వాళ్ళు కొన్ని కర్మలు చేయగలుగుతారు. అటువంటి కర్మలలో ఈ షట్కర్మల గురించినటువంటి ప్రస్తావన మనకి సిద్ధుల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. నిజానికి యాంత్రిక యుగంలో ఉన్నటువంటి మనకు షట్కర్మల యొక్క ఉపయోగం ఏముంటుంది అంటే, సిద్ధులు పంచభూతాలని ఆధీనంలో ఉంచుకోవటం కోసం, అక్కడ ఉండేటువంటి పంచభూతాలని వేరే చోటుకు పంపించడం కోసం, లేదా వాళ్ళకి ప్రసన్నం అవ్వడం కోసం ఈ షట్కర్మలు వాడుకున్నారు. అంటే షట్కర్మలు గురించి కేవలం పంచభూత విజ్ఞానంలో సిద్ధులు వాడారు. కానీ ఈ భౌతిక ప్రపంచంలో శత్రువు యొక్క లేదా మన వారిని ఇంకా మంచిగా చూసుకోవడం కోసం, రాజు ప్రసన్నత కోసం ఇటువంటి విధానాలలో కూడా లౌకిక ప్రపంచంలో చాలామంది వాడుకోవడం జరుగుతుంది. అయితే సిద్ధుల యొక్క అంతిమ లక్ష్యం ఏమిటంటే, ఇటువంటి పంచభూతాలు కూడా ఆ సిద్ధుణ్ణి ఇబ్బంది పెట్టకుండా లేదా జీవుణ్ణి ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం, ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ షట్కర్మలు అనేటువంటివి వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ కాలక్రమంగా మనిషి ఆశాపరుడు, దురాశపరుడు అవటం చేత ఈ షట్కర్మల్ని స్వార్థ ప్రయోజనాలకి వాడుకోవడం జరుగుతుంది. షట్కర్మల గురించినటువంటి కొంచెం విజ్ఞానాన్ని మీకు తెలియచేయటానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా వశీకరణం మీ అందరికీ తెలుసు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎదట వాళ్ళు మన మాట వింటే ఎంత బాగుంటుందో, వాళ్ళందరూ మనం చెప్పింది వింటే ఎంత బాగుంటుందో అని. ఇది లౌకికమైంది. కానీ అలౌకికమైంది ఏంటంటే పంచభూతాలు మన వైపు ప్రసన్నతని కలిగి ఉండటం. ఇది వశీకరణానికి సంబంధించినటువంటిది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా కలవటానికి, అలాగే కుటుంబ సఖ్యత కోసం వశీకరణ అనేటువంటి దాన్ని సాధారణంగా వాడుతుంటారు. దీనికి ప్రత్యేకమైనటువంటి సిద్ధమూలికలు ఉన్నాయి. అలాగే మంత్ర యంత్ర తంత్రాలు కూడా ఉన్నాయి. వీటిల్ని ప్రత్యేకమైనటువంటి గురువు పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి. అలాగే రెండోది ఆకర్షణ. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన చుట్టూ వంద మంది ఉండాలి, మనం చెప్పిందే జరగాలి, మనం చెప్పిన మాట వినాలనేటువంటి ఆకర్షణ. ఇది సాధారణంగా ఆశతో కూడినటువంటి మనిషికి కలిగేటువంటి ఉద్దేశం. మరి సిద్ధులు దీన్ని ఎందుకు వాడుకున్నారంటే పంచభూతాల అనుగ్రహం ఎల్లవేళలా వాళ్ళ మీద ఉండాలని వాళ్ళు ఆకర్షణ అనేటువంటిది వాడుకున్నారు. ఇక మూడో దానికి వచ్చేటప్పటికి ఉచ్చాటన. ఉచ్చాటన అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి పంపించేయడం, అంటే మనకి ఇష్టం లేని వాళ్ళని అక్కడి నుంచి పంపించేయాలి, అటువంటిది ఉచ్చాటన ప్రక్రియ. అలాగే విద్వేషం అంటే ఒకదానికి ఒకటి విద్వేషం అంటే వైరం అన్నమాట. అంటే ఈ వైరం కలగటం వల్ల ఒక వ్యక్తిని లేదా ఒక కుటుంబాన్ని లేదా ఒక జాతిని వాళ్ళు దూరంగా పంపించేసేవారు. అలాగే కౌతుక ప్రక్రియ. ఈ కౌతుకం అంటే ఇంద్రజాలం, అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను మనకి కనిపించేటువంటి మ్యాజికల్ గూడు కింద మనం చూసుకోవచ్చు. ఇక్కడ కౌతుక ఇంద్రజాలాలు అనేటువంటివి సిద్ధులకి అవసరం ఏమిటంటే మాయలు చేసేటువంటి బాబాలు నమ్ముతారు, కానీ నిజానికి దైవజ్ఞానం చెప్పేటువంటి సిద్ధుల గురించినటువంటి విషయాలు ఎవరికి అవసరం లేదు. అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమింపజేస్తే అతను గొప్పవాడి కింద భావించేటువంటి మనస్తత్వాలతో మనుషులందరూ ఉన్నారు. కాబట్టి సిద్ధుడు ఏదో ఒక రకమైనటువంటి మాయ చేశాడనుకోండి, అయ్య బాబోయ్ దేవుడు చేసినట్టుగా ఉంది, అబ్బో గొప్పగా సృష్టించారు అంటూ భజన చేసేటువంటి బురుడి భక్తులు చాలామంది ఉన్నారు. అలాగే బురుడి బాబాలు కూడా చాలామంది మనకి దొరుకుతారు. కానీ నిజానికి సిద్ధులు కౌతుక ప్రక్రియలు ఎందుకు వాడతారు అంటే వారు ప్రజలతో కలవటానికి ఇష్టపడరు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకు వెళ్ళిపోవటానికి, అలాగే అరణ్యాలు ఇత్యాదుల్లో సంచరించేటప్పుడు వారికి మిగతా జంతువులతో కానీ మిగతా ప్రకృతితో కానీ వారికి సంబంధం లేకుండా ఇంద్రజాల విద్యల్ని వాడుకోవడం జరుగుతుంది. మరి ఈ షట్కర్మలకు సంబంధించినటువంటి ఈ విషయాలలో మనకి ఆరు రకాలైనటువంటి విషయాల్లో ఇప్పుడు ఆరు రకాల్లో మనకి స్తంభన ప్రక్రియ అనేది ఉంది. అంటే ఏ వస్తువుని ఏ పంచభూతాన్ని కదలకుండా నిలిపేటువంటి శక్తి కూడా సిద్ధులకు ఉంది. ఇటువంటి స్తంభన ప్రక్రియ కూడా సిద్ధులకు ఎందుకు అవసరం అంటే, సిద్ధుడు మాట్లాడేటప్పుడు చూడండి, మనం సభా స్తంభన అంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మిగతా ఎవరూ కూడా మాట్లాడటానికి ఆస్కారం లేకుండా సభా కట్టు అంటారు, సభా స్తంభన అంటాం. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన మాటే చెల్లాలనేటువంటి స్థితిలో ఈ సిద్ధులు చెప్పినటువంటి మంత్ర యంత్ర తంత్రాల ద్వారా అటువంటి ప్రక్రియ చేస్తున్నారు కూడా చాలామంది. నిజానికి పంచభూత అనుగ్రహం లేకుండా ఏ ఒక్కరూ కూడా ఈ షట్కర్మలు అనేటువంటివి చెయ్యలేరు. కాబట్టి పంచభూతాలకు సంబంధించినటువంటి జ్ఞానము సిద్ధుల ద్వారా తెలుసుకోగలిగితే ఈ షట్కర్మలు కానీ, అష్టాంగ యోగా కానీ, అలాగే అనిమాది అష్టసిద్ధులు కానీ సర్వము సమకూరుతాయి. కాబట్టి సిద్ధులు చేసేటువంటి ఈ షట్కర్మలకు సంబంధించి విశేష జ్ఞానాన్ని మనకి భోగర్ముని అనేటువంటి ఆయన వారి యొక్క వైద్య గ్రంథాలలో రాయబడింది. అలాగే తంత్ర గ్రంథాల్లో అగస్త్య రాసినటువంటి తంత్ర గ్రంథాల్లో కూడా మనకి లభ్యమవుతూ ఉంది. తమిళనాడు ప్రాంతంలో మనకి సిద్ధ సంప్రదాయము, మలయాళ తంత్రాల కింద ఇవి మనకి లభ్యమవుతూ ఉంటాయి. మరి ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి పరిజ్ఞానం చాలా తక్కువగా ఉంటుంది, దాని అవసరం కూడా ఏమీ లేదు. కానీ సిద్ధులకు మాత్రము ప్రకృతిని శాసించేటువంటి అధికారంతో పాటు ప్రకృతిలో ఉండేటువంటి సర్వజనుల్ని శాసించేటువంటి అధికారం కూడా ఉంది. కాబట్టి వారు సాక్షాత్తు శివస్వరూపులని వారి యొక్క ఉద్దేశ్యము అలాగే వాళ్ళు సంచరించడం జరుగుతుంది. కాబట్టి వారు చేసేటువంటి క్రియలన్నీ కూడా చాలా నిగూఢంగా ఎక్కువ శక్తిని దాగి ఉండి వాళ్ళు జనహితం కోసం మాత్రమే ఇటువంటివి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కానీ మూర్ఖపు జనులు, దురాశాపరులైనటువంటి జనులు దాన్ని వారి యొక్క స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటూ కుటుంబాల మధ్య కానీ, సంఘాల మధ్య కానీ, వ్యక్తుల మధ్య కానీ ఇటువంటి ప్రక్రియలు చేయటం వల్ల, అంటే ఒక పని చేయటం వల్ల కర్మ అనేటువంటిది ఉంటుంది. ఒక నిప్పుని తాకినప్పుడు తెలుసు ముట్టుకున్నా తెలియకుండా పట్టుకున్నా సరే నిప్పు అనేటువంటిది కాలుతుంది, దాని సహజ లక్షణం. అలాగే సిద్ధులు చెప్పినటువంటి యంత్రమంత్ర తంత్రాల వల్ల ఈ షట్కర్మలు ఏదో కర్మ కనుక ఉపాసనాది కార్యక్రమాలు చేసినప్పుడు దాని యొక్క ఫలితం అనేటువంటిది మనం మంచికి వాడుకున్నా చెడుకు వాడుకున్నా సరే కర్మ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. సాధ్యమైనంత మట్టుకి అంటే పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడితాహ. కాబట్టి ఎవరూ కూడా దుష్ట సాంగత్యం కోసం కానీ దుష్ట ప్రయోజనాలకు కానీ ఇటువంటి షట్కర్మల్ని వాడకూడదనేటువంటిది సిద్ధుల యొక్క ఉపదేశ వాక్యం. కాబట్టి శివుడు ద్వారా నందీశ్వరుడికి అలాగే పార్వతీదేవికి తెలిపినటువంటి సిద్ధ మలయాళ తంత్ర మంత్ర విశేషాలలో ఈ షట్కర్మల యొక్క విషయాలు చాలా గుప్తంగా ఉన్నాయి. సాధన చేసేవారు కూడా కొన్ని నీతి నియమాలు పాటించవలసి ఉంటుంది. మరి ఆ నీతి నియమాలు ఏమిటంటే పరస్త్రీని ఆశించకూడదు, పరభోజనాన్ని ఆశించకూడదు, పరధనాన్ని ఆశించకూడదు, పరమైనటువంటి విషయాల మీద ఆసక్తి కూడా ఉండకూడదు. అంటే ప్రతిదీ కూడా తను ఏర్పాటు చేసుకుని తత్ఫలితంగా ఏర్పాటైనటువంటి కర్మని కర్మ విముక్తి కోసం వాడాలి. అంటే ఈ షట్కర్మలు తన ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఆ కర్మ ఫలితాన్ని ఎవరైతే దుఃఖితుడు ఉన్నాడో వాడికి చెప్పడం ద్వారా, వాడికి చేయటం ద్వారా, వాడికి ఎందుకు చేయాలి అంటే గురువు ఎన్ని వేల సంవత్సరాల కర్మనైనా సరే గురువు యొక్క చూపుతో ఆ కర్మ అంతా పటాపంచలవుతుందని హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. కాబట్టి గుకారో అంధకారస్య రుకారో జ్ఞానం ఉచ్యతే. కాబట్టి గురువును చూచినంత మాత్రాలే సర్వకర్మలు పోయి మనకి జ్ఞానం కలుగుతుంది. కాబట్టి గురు సాంగత్యంలో గురువు యొక్క విషయాల్ని, అలాగే సిద్ధుడు అంటే సిద్ధుడు గురువు ఇంచుమించుగా ఒక రకమైనటువంటి భావనలనే కలిగి ఉంటారు. సిద్ధుడు అనేటువంటి వాడు ప్రజాపకారం కోసం, లోకోపకారం కోసం తిరుగుతూ ఉంటాడు. గురువు అనేటువంటి వారు తనను నమ్ముకున్న వాళ్ళు, తనకు అవసరమైన వాళ్ళ కోసమే బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ఇద్దరూ కూడా లోకోపకారం చేసేటువంటి వ్యక్తులే. కాబట్టి గురువు లేదా సిద్ధుడు అనేటువంటి వాళ్ళు ఈ షట్కర్మలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని ఆయా శిష్యులకి పరంపరానుగతంగా ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని తర్వాత తరం వారికి కూడా గురు శిష్య పరంపరగాను, అంతేకాకుండా వారికి పాత్రాపాత్ర విచక్షణ కలిగి ఎవరికి ఈ శక్తి ఇవ్వడం వల్ల మంచి జరుగుతుందో గురువు తెలుసుకుని వారికి మాత్రమే ఈ యొక్క శక్తిని ఇస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో కనుక ఈ షట్కర్మలను కనుక వారి యొక్క స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటే దాదాపు ఏడేడు తరాలు ఖచ్చితంగా పాపం అనేటువంటి తగులుతుందని సిద్ధులు వారి గ్రంథాల్లో రాయటం జరిగింది.
మరి సిద్ధులకు సంబంధించినటువంటి షట్కర్మల గురించినటువంటి మూలికలు కూడా మనకి సిద్ధమలయాళ తంత్ర మంత్రాల్లో దొరుకుతాయి. ఇది మీకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మూలికలకు సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ అనేటువంటిది ఇవ్వకూడదు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మంచి గురువు దగ్గరికి వెళ్ళి వారి యొక్క అనుగ్రహం పొంది అటువంటి కర్మల యొక్క స్థితిని అలాగే దాని ఉపయోగాన్ని కూడా మనం తెలుసుకున్నట్లయితే ప్రజా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇప్పటివరకు సిద్ధులకు సంబంధించినటువంటి షట్కర్మ విజ్ఞానాన్ని మనం తెలుసుకున్నాం కదా. మరి సిద్ధులకు సంబంధించినటువంటి సిద్ధ వైద్యంలో ఈ షట్కర్మలు అనేటువంటివి కూడా వాడడం జరుగుతుంది. ఎందుకు వాడడం జరుగుతుందంటే సిద్ధుడు ఇచ్చినటువంటి మందు లోపలికి వెళ్ళినప్పుడు ఆ శరీరం వశం అవ్వాలి. అలాగే శరీరంలో ఉన్నటువంటి దోషాలు విద్వేషణ ఉచ్చాటన అనేటువంటిది జరగాలి. ఆ వ్యాధికి సంబంధించి ముందు స్తంభించబడాలి. అంతేకాకుండా ఈ వెళ్ళినటువంటి మందు ఏదైతే ఉందో దానివల్ల అక్కడ ఆకర్షణ అనేటువంటిది జరగటం వల్ల, అంటే మందు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ధాతువులు యందు ఆకర్షణ జరగటం వల్ల ఆ మందు అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఒక పదునైనటువంటి కత్తితో ప్రాణము పోయవచ్చు, అలాగే ప్రాణం కూడా తీయవచ్చు. కాబట్టి వైద్య విషయంగా కూడా షట్కర్మలు వాడుకునేటువంటి స్థితి మనకి సిద్ధ వైద్యంలో ఉంది. సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ఒక మంచి రసాయనాన్ని మీకోసం ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఇంజీ రసాయనం. ఇంజీ రసాయనం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి మందు. దేనికోసం? గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేనటువంటి వ్యక్తులు ఎవరో లేరు, తిన్నది సరిగ్గా అరగదు. మన ఇంట్లో ఉండేటువంటి కొన్ని ద్రవ్యాలతో సిద్ధులు మంచి చిట్కా లాంటి గొప్ప తియ్యగా ఉండేటువంటి ఒక చూర్ణాన్ని మనకి చెప్పడం జరిగింది. దాని పేరు ఇంజి రసాయనం. ఇంజి అంటే మనకి తమిళంలో అల్లం. మనం చా సాధారణంగా తినేమంటాం అల్లం మురబ్బా అని కూడా మనం పిలుచుకోవచ్చు. అయితే ఇంజి రసాయనం యొక్క తయారీ గురించి ఇప్పుడు మనం చూద్దాం. అల్లము నలభై భాగాలు, జీలకర్ర ఇరవై భాగాలు. అల్లం నలభై, జీలకర్ర ఇరవై కలిపితే అరవై. ఈ అరవై భాగాలు పంచదార. ముందుగా ఈ మూడింటిని సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత అల్లాన్ని పైనుండేటువంటి పొరని మొత్తం కూడా మనం జాగ్రత్తగా తీసివేయాలి. శుభ్రంగా అల్లం కడుక్కుని చిన్న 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 ముక్కల కింద కట్ చేసుకుని మనము బయట ఆరబెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా మూలికని చల్లని ప్రదేశాల్లో ఎండ లేకుండా ఉండేటువంటి ప్రాంతాల్లో ఆరబెట్టుకోవాలి. ఇలాగ ఆరబెట్టుకోవడం వల్ల గాలిలో ఉండేటువంటి రూక్ష గుణం వల్ల ఈ మొక్కలు ఉండేటువంటి తేమ అనేటువంటిది ఆరిపోతుంది, అంటే నీరు అనేటువంటిది బయటికి పోతుంది. తత్ఫలితంగా మనకి ఆ మూలికలో ఉండేటువంటి నీరు అంతా కూడా బయటకు పోయి అది పౌడర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని దాన్ని దోరగా వేయించుకుని, అలాగే జీలకర్ర కూడా దోరగా వేయించుకుని శుభ్రంగా దాన్ని పౌడర్ చేసుకుని ఆ మిక్సీలో వేసిన తర్వాత శుభ్రంగా జల్లించాలి. దాన్ని మనం ఏమంటామంటే సిద్ధ వైద్యంలో వస్త్రకాలితం అంటాం. అంటే వస్త్రంలో పెట్టి ఇలాగా మనం ప్రయత్నం చేస్తే కనుక జల్లిలాగా అది ఉపయోగపడి చాలా సూక్ష్మమైనటువంటి చూర్ణం కిందకి మనకి దిగుతుంది. ఆ దిగినటువంటి చూర్ణాన్ని పక్కన పెట్టుకుని పంచదారని అరవై భాగాలు తీసుకుని అందులో దాదాపు పది నుంచి ఇరవై ఎంఎల్ నీరు కలుపుకుని స్టవ్ మీద పంచదార పెట్టి పాకం కాయాలి. అది మంచి పాకంలోకి వచ్చిన తర్వాత ఈ ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి నలభై భాగాలేమో అల్లము, ఇరవై భాగాలు జీలకర్ర కలిపినటువంటి చూర్ణం ఏదైతే ఉందో ఆ చూర్ణాన్ని ఇందులో జాయిగా కలుపుతూ ఆ స్టవ్ మీద ఉండగానే కలుపుతూ ఉన్నట్లయితే శుభ్రంగా బాగా కలుస్తుంది. ఆ కలిసినటువంటి దాన్ని జాగ్రత్తగా అడుగు పట్టకుండా, అంటే మాడకుండా ఉండేలా చూసుకుని జాగ్రత్తగా ఒక చోట పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని రోజు కూడా పరగడుపుని, ఇప్పుడు చాలామంది ప్యాంటాప్, ప్యాంటాప్ డిఎస్ఆర్, రబిప్రజోలు, ఓమేజు, గ్యాస్ట్రిక్ టాబ్లెట్లు వాడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కుంకుడికాయ గింజంత మోతాదు తీసుకుని నోట్లో పెట్టుకుంటూ చప్పలిస్తూ ఆ ఊట మింగుతూ ఉన్నట్లయితే గొంతులో ఉండేటువంటి సర్వదోషాలు పోతాయి. అంతేకాకుండా ఆహారనాళంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు కూడా తొలగి అందరికీ కూడా పుల్ల తేనుపులు లేకుండా తిన్నది పూర్తిగా జీర్ణమయ్యి కడుపుబ్బరము, వాంతి లాంటి వికారాలన్నీ తగ్గి శుభ్రమైనటువంటి జీర్ణక్రియ జరిగి సవ్యమైనటువంటి విరోచన కలుగుతుంది. మరి ఇటువంటి ఇంజీ రసాయనాన్ని గురించినటువంటి విశేషాలు మనం తెలుసుకున్నాం కదా. ఇది ఎటువంటి పరిస్థితుల్లో వేడి చేయదు. ఒకవేళ వేడి చేసినట్లు మీకు అనిపిస్తే కనుక మజ్జిగ తాగితే సరిపోతుంది. ఎందుకంటే జీలకర్ర మనకి చలవ చేస్తుంది, పంచదార కూడా చలవ చేస్తుంది. అల్లము ఒకంత వేడి చేసినప్పటికీ ఈ ద్రవ్యాలన్నీ కలవటం వల్ల మనకి మూత్రం సాఫీగా అవుతుంది, విరోచనం సాఫీగా అవుతుంది, తిన్నదంతా కూడా పరిపూర్ణంగా అరుగుతుంది. ఇంజీ రసాయనాన్ని ఎప్పుడు వాడాలి, ఎవరు వాడాలి, తర్వాత ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి?
సాధారణంగా ఆహారం తీసుకున్నప్పుడు ఒక మోతాదు ఉంటుంది. ఆ మోతాదుకు మించి తీసుకుంటే మనకి వాంతులు లేదా విరోచనాలు లేదా విపరీతాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆహారం అనేటువంటిది రుచి ప్రధానం, ఔషధం అనేటువంటిది వీర్య ప్రధానం. అంటే వీర్యము అంటే అర్థం ఏంటంటే శక్తి, ఎనర్జీ. అంటే తక్కువ మోతాదులోనే ఎక్కువ శక్తి ఇచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంచుమించుగా మనకి మందుల కిందే చెప్పబడతాయి. మరి ఆహారాన్ని ఔషధం కింద వాడుకోవచ్చునేమో కానీ ఔషధాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఆహారం కింద వాడుకోకూడదు. ఈ విషయాన్ని సిద్ధులు మనకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఒక మందు తీసుకున్నప్పుడు ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు. కేవలం ఇప్పుడు మనం ఇంజీ రసాయనం సంబంధించినటువంటి విషయాలు మాత్రమే తెలుసుకుందాం. ఇంజీ రసాయనాన్ని గర్భవతిగా ఉండేటువంటి స్త్రీలు కూడా తీసుకోవచ్చు. వారికి వాంతు, కడుపు తిప్పు, వికారము లాంటి ఇబ్బందులతో పాటు మలమూత్రాలు అనేటువంటివి సాఫీగా జరగకపోవడం అనేటువంటిది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వారు రోజుకి ఒక్కసారి మాత్రమే, అది ఉదయం కానీ రాత్రి కానీ భోజనం చేసిన తర్వాత తీసుకోవాలి. అంతేగాని భోజనానికి ముందు కానీ భోజనంలో మధ్యలో కానీ తీసుకోకూడదు. అలాగే కడుపు ఎక్కువగా ఉండేటువంటి వారు, అంటే తినేసి పడుకోవడం వల్ల కడుపు ఉబ్బరం పెరిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు పరగడుపున ఇంజీ రసాయనం తీసుకోవాలి. అంతేకాకుండా పైత్య సంబంధమైనటువంటి వ్యాధులు ఉండేటువంటి వారు, అంటే పైత్య సంబంధమైన వ్యాధులు అంటే ఏంటంటే మనకి దద్దుర్లు, దురదలు, అలాగే పొద్దున్న లెగ్గానే వాంతులైనట్టు వాళ్ళకి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది, వికారంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు పరగడుపున ఇంజీ రసాయనాన్ని కనుక తీసుకున్నట్లయితే వారికి ఆ రోగము కొన్ని రోజుల్లోనే వాళ్ళకి తగ్గుతుంది. దీన్ని ఎంతకాలం వాడవచ్చు అంటే సాధారణంగా ఆయుర్వేద వైద్యశాస్త్రంలో నలభై రోజులు వాడాలంటాం. కానీ ఇది కేవలం రెండు లేదా మూడు నెలలకు మించి వాడకూడదు. ఎందుకనంటే బాడీలో ఉండేటువంటి రెగ్యులర్గా జరిగేటువంటి జీవనక్రియ అనేటువంటి జరుగుతూనే మందు అనేటువంటిది పని చేయాలని సిద్ధ వైద్యుల యొక్క సూచన. కాబట్టి వారంలో ఏడు రోజులు కాకుండా వారంలో ఐదు లేదా ఆరు రోజులు మనం ఇంజి రసాయనం వాడుకుంటూ ఒకరోజు మనం గ్యాప్ ఇచ్చినట్లయితే శారీరక జీవక్రియ ఎలా జరుగుతుందో మనం చూసుకుంటూ ఉండొచ్చు.
మందు వాడినప్పుడు నిత్యం అనేటువంటిది అబ్జర్వేషన్ ఉండాలి మనకి. అలా ఉండటం వల్ల అది రోగం తగ్గుతుందా, రోగం కంటిన్యూ అవుతుందా, మెయింటైన్ అవుతుందా, ఇది అవగాహన ఉన్నప్పుడు మందు అనేటువంటిది మనం తగ్గించుకోవడము పెంచుకోవడం అనేటువంటిది మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకనంటే మందుని మందు కిందే వాడాలి, ఆహారం కింద వాడకూడదు. ఏదో అలవాటుగా రోజు గ్యాస్ట్రిక్ టాబ్లెట్లు వేసుకున్నట్టుగాను దీన్ని వాడద్దు. ఎందుకనంటే మనము ఒక మందుకి ఎడిట్ అయిపోవడం అనేటువంటిది మన శరీరం చేయకూడదు. నిత్యము ఒక జీవనక్రియ జరగటానికి శరీరం అనేటువంటి ఒక యంత్రం కింద పనిచేస్తుంది. ఇటువంటి యంత్రం కింద పనిచేసినటువంటి ఈ శరీరం యొక్క యాంత్రీకరణ శక్తి ఏదైతే ఉందో అది బయలాజికల్ ఫోర్సెస్లోనే పనిచేయాలి, కానీ మనం ఏదో ఒక ఫోర్స్ వేసి దాన్ని పనిచేయించేలాగా చేయకూడదు. కాబట్టి ఇంజీ రసాయనం లాంటి రసాయనాలు కానీ సిద్ధ వైద్యానికి సంబంధించిన వేరే మందులు కానీ వాడినప్పుడు చాలా జాగ్రత్తగా మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏమిటంటే పథ్యాపథ్యాల్ని ఖచ్చితంగా పాటించి తీరాలి. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, ఈ ఇంజీ రసాయనాన్ని కనుక పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం వాడారనుకోండి, వారికి ఎక్కువగా విరోచనాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఒళ్ళంతా విపరీతమైనటువంటి వేడి కలిగేటువంటి అవకాశం ఉంది. ఎవరికి? పిత్తతత్వం కలిగినటువంటి వ్యక్తులకి. కఫతత్వం వ్యక్తులకి ఎక్కువ తీసుకున్న ఇది పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ కలిగించదు. అంతేకాకుండా వాత సంబంధమైనటువంటి నొప్పులు ఉండేటువంటి వ్యక్తులు, అంటే కొంతమందికి పొట్టలో నొప్పి, అంటే ఉదర సంబంధమైనటువంటి ఉదర శూల కానీ, అలాగే మోకాళ్ళు అయితే కీళ్ళ దగ్గర మనకి గౌటు ఆర్థరైటిస్ లాంటి లక్షణాలు ఉండేటువంటి ఆమవాతంతో కూడినటువంటి వాతం ఏదైతే ఉందో, అంటే ఆమంతో కూడినటువంటి వాతం ఏదైతే ఉందో ఆ ఆమవాతంలో ఈ మందుని ఇంజి రసాయనాన్ని వాడుకోవచ్చు. ఎందుకనంటే ఆమము అంటే అపక్వమైనటువంటి జీర్ణ రసము. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారాన్ని లోపల తీసుకున్న తర్వాత అది అరగటానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పడుతుందని మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. దాదాపు నాలుగు గంటల టైం కన్నా తర్వాత కూడా అరగకుండా ఉండడం, లేదా శరీరంలోకి చాలామంది అదొక మిషన్ కింద కంటిన్యూగా ఏదో ఒకటి తింటూనే ఉంటారు. వారి జీర్ణబలాన్ని అనుసరించి కొన్ని రోజులు ఆ జీర్ణశక్తి అనేటువంటిది బాగానే ఉంటుంది. కానీ రోజు అలాగ తింటూ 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 ఉంటే ఇది జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఆ ఎంజైమ్స్ కానీ ఆ జీర్ణక్రియ ప్రక్రియ కానీ సవ్యంగా జరగదు. తిన్న ఆహారము ఆహార రసం కింద మారుతుంది. ఈ రసం అనేటువంటి సరిగ్గా పక్వం కాకపోవడం వల్ల అది ఎక్కడ చేరుతుంది? కీళ్ళ సందుల్లోకి వెళ్తుంది. ఇలా చేరినటువంటి దాన్ని మనము ఆమము లేదా ఆమరసము అంటాం. ఇది కీళ్ళ దగ్గర చేరి నొప్పులు కలిగిస్తుంది కాబట్టి దీన్ని ఆమవాతము అని చెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి గాలి అనేటువంటిది ప్రయాణం చేసే అవకాశం లేదు కాబట్టి ఆమం వాతాన్ని అడ్డగిస్తుంది. కాబట్టి ఇటువంటి ఆమవాతంలోనూ శారీరకపరమైనటువంటి జీర్ణక్రియలో కలిగినటువంటి నొప్పుల్లోనూ ఈ ఇంజీ రసాయనాన్ని అద్భుతంగా వాడుకోవచ్చు. ఒకవేళ ఇంజీ రసాయనం తీసుకోవడం వల్ల ఎవరికైనా సరే వేడి కలిగినట్టు కానీ లేదా కడుపులో మంట కానీ కలిగినప్పుడు ఏం చేయాలి? పల్చటి మజ్జిగ ఉప్పు లేకుండా కంటిన్యూగా ఒకటికి రెండు సార్లు హండ్రెడ్ ఎంఎల్ చొప్పున తీసుకున్నట్లయితే ఒక రోజులోనే దాని యొక్క ఉపద్రవాలన్నీ కూడా తగ్గుతాయి. మరి ఇంజీ రసాయనం తీసుకున్నప్పుడు శరీరంలో లఘుకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి. అంటే లఘుకరమైనటువంటి ఆహారం అంటే అర్థం ఏమిటంటే తేలికగా అరిగేటువంటి ఆహారం. ఇప్పుడు కడుపులో ఉండేటువంటి ఆ చెడు అంటే కడుపు ఉబ్బరం కానీ వాంతి వికారాలు కలిగినటువంటి పైత్యం కానీ ఎప్పుడు తగ్గుతుంది అంటే మనం లఘు ఆహారం తీసుకుంటూ మందు లోపలికి వేసుకున్నప్పుడు ఆ జీర్ణక్రియలో ఉండేటువంటి అగ్ని వల్ల ఆ పాచనమయ్యేటువంటి క్రియ యొక్క వేగం పెరిగి తత్ఫలితంగా మనకి జీర్ణ సంబంధమైనటువంటి రసాలు బాగా ఉత్పత్తి అయ్యి అద్భుతంగా మనకి జీర్ణక్రియ అనేటువంటి జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ముడ్డే మూల కారణంబు సర్వవ్యాధులకు అంటే రోజు విరోచనమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి తొంభై శాతం వ్యాధులు రావు. కాబట్టి లేచిన వెంటనే మలమూత్రాలు ఎవరైతే విసర్జిస్తారో వారికి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఉండే అవకాశం చాలా తక్కువ. ఇంజి రసాయనాన్ని సూచించినటువంటి సిద్ధులకి నమస్కారం తెలుపుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక కొత్త విషయాన్ని గురించి, అలాగే సిద్ధుల యొక్క జీవన శైలిని గురించి, వాళ్ళు చేసినటువంటి సిద్ధ వైద్యం యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.